ఆ తర్వాత ఆంజనేయుడు క్రమంగా అలా వెళుతూ లంకలోకి ప్రవేశిస్తున్నాడు. అక్కడ పర్వతం కనబడింది, త్రికూట పర్వతం. దాని మీదకి వచ్చి వాలేడు. ఎలా వాలుతున్నాడో చూడండి ఒక్కసారి. ఆయన అంత పెద్దగా ఉన్నాడు కదా, దభీమనొచ్చి వాలితే లంకంతా కదలబడాలి, కానీ ఎవరికి వచ్చినట్టు కూడా తెలియదు, అలా వాలేడు. ఇక్కడే హనుమంతుడు అణిమా మహిమ గరిమ లఘిమ ఎలా చూపిస్తున్నాడు. ఇంతవాడు అంతవడం అనేది ఒక సిద్ధి, అది అణిమా మహిమ. కానీ అంతవాడే ఇంటూ కూడా తేలిగ్గా ఉన్నాడు, ఫెదర్ వెయిట్. ఇంత ఉన్నా బరువుగా ఉండొచ్చు, అంత ఉన్నా తేలిగ్గా ఉండవచ్చు. ఇవన్నీ కూడా అష్టసిద్ధులు ఎవరికి వశంలో ఉంటాయో వారు చేయగలరు. హనుమ దగ్గర అష్టసిద్ధులు సహజంగా ఉన్నాయి, అది తెలుసుకోవాల్సింది. అందుకే ఇంతవాడు అంతవడంలో అణిమా మహిమ చూపించాడు. ఇప్పుడు అంత ఉన్న తేలిగ్గా ఉన్నాడు ఇక్కడ. అక్కడ ఎగిరేటప్పుడు బరువుగా ఉన్నాడు, ఇక్కడ వాలేటప్పుడు తేలిగ్గా వాలాడు. లేకపోతే ఆ వాలిన దానికి అక్కడ కొంతమేర కొండ కాస్త కదిలిందే తప్ప లంకకేం కాలేదు. అలా వాలేడు ఆయన. ఎలా వాలేడు అంటే చూపిస్తున్నారు. సచారు నానావిధ రూపధారి పరం సమాసాద్య సముద్రతీరం పరైరసక్ష ప్రతిపన్న రూప సమీక్షితాత్మా సమవేక్షితార్థ. క్రమంగా దిగి తన రూపాన్ని కూడా తగ్గించుకుని అక్కడి నుంచి గమనిస్తున్నాడు లంకన, పై నుంచి కొండ శిఖరంపై ఉండి చూస్తున్నాడు. ఇక్కడ హనుమంతుడి గురించి వాల్మీకి ఇచ్చిన మాట సచారు నానావిధ రూపధారి, అనేక రూపాలు ధరించగలిగేటటువంటి హనుమ, ప్రతిరూప అందము, అందుకే సచారు నానావిధ రూపధారి అన్నారు ఇక్కడ. అంటే దీన్ని బట్టి హనుమంతుడు మంత్రమూర్తులు ఎన్నో ఉన్నాయన్న విషయాన్ని సూచనగా తెలియజేస్తున్నాడు వాల్మీకి. అందుకే హనుమంతుడి మూర్తుల్లో వందే వానర నారసింహ కగరా క్రోడాస్వ అన్నీ చూపిస్తున్నాడు వాల్మీకి. జాగ్రత్తగా మీరు రామాయణం చూస్తే కనబడుతుందండి. హనుమంతుడు ఎగరడానికి సిద్ధపడ్డప్పుడు కూడా ఆ నోరు తెరిచి గాలి పీల్చి ఎగురుతున్నాడు అన్నారు. అప్పుడు ఎలా ఉన్నాడంటే అంతవరకు ఒక గుహలో ఉన్నటువంటి సింహం ఆకలితో బయటకొచ్చి ఆవలించినట్లుగా ఆంజనేయ స్వామి కనబడుతున్నారని వర్ణించారు. అంటే హనుమంతుడు సింహాన్ని చూపిస్తారు, హనుమంతుళ్ళు గరుత్మంతుడిని చూపిస్తారు. ఇలా హనుమంతుల్లో ఏ ఏ అంశములు దాగి ఉన్నాయో అవి మంత్రమూర్తులు. వాటినే మనం పంచముఖాంజనేయం, దశముఖాంజనేయం మీ ఇష్టం. హనుమంతుల్లో ఉన్న రకరకాల శక్తులే రకరకాల దేవతామూర్తులుగా కనబడుతున్నాయి. అది సుందరకాండలో కనబడుతున్న అద్భుతం. మొత్తానికి లంక యొక్క లంకకి చేరినటువంటి వాడు త్రికూటం అనే కొండపై నిలబడి అప్పుడే వచ్చేసారా అనుకుని వెనక్కి తిరిగి చూశాడు. నూరు యోజనాలంటే ఇంతేనా అనుకున్నట్ట. ఇలాంటి మరో పదేనే దాటేస్తాడు. ఆయనకి ఏమున్నది? అనిశ్వసన్ కపిస్తత్ర నగ్లాని మధిగచ్చతి. అమ్మయ్యా అని కూడా అనుకోలేదు అండి ఆయన. అంటే కనీసం నిట్టూర్పు కూడా లేదు, అంత హాయిగా నిలబడి చుట్టూ చూశాడు. అంటే అలసట కూడా లేదు ఆ స్వామివారికి. అనిశ్వసన్ నిట్టూర్పు లేదు, నగ్లాని మధిగచ్చతి అలసట లేదు, అంత తేలిగ్గా అక్కడ నిలబడి చూశాడు అంతే. ఆడ తర్వాత నూరు యోజనాలంటే ఇంతేనా అనుకున్నాడు. అనుకుని ఇప్పుడు లంకను పరిశీలిస్తున్నాడు.
ఎంత అబ్జర్వేషన్ చూడండి ఆయన ఇక్కడ. సీతమ్మ ఎక్కడుందా అని మాత్రమే కాదు, ఇప్పుడు ఈ లంక ఉన్నటువంటి పరిస్థితి చూస్తూ ఉంటే పటిష్టమైన రక్షణ వ్యవస్థతో ఉన్నది ఇక్కడ ఈ లంక అంతా కూడా. ఎక్కడికక్కడ బార్డర్ల దగ్గర కానివ్వండి, అదేవిధంగా నగరంలో కానివ్వండి, రాజధానిలో కానివ్వండి, అనేక మంది యోధులు బలమైనటువంటి ఆయుధాలు ధరించి వెడుతున్నారు. రక్షణ వ్యవస్థ అంత గొప్పగా ఉన్నది. ఎవడైనా మంత్రశక్తితో కానీ దాడి చేస్తే ఆ వచ్చినటువంటి వాటిని అడ్డుకోవడానికి కొందరు మంత్రవేత్తలు చేతుల్లో దర్భలు పట్టుకు తిరుగుతున్నారని చెప్పాడు. చూడండి, ఇది ఒక రహస్యం. దర్భలు పట్టుకు తిరుగుతున్నారు అంటే ఒక్కొక్కప్పుడు మనకు తెలియకుండా దుష్టశక్తులు మన మీదకి వస్తాయి, అవి మనకు తెలియవు, కానీ మంత్రశక్తితో వాటిని ఎదుర్కోవచ్చు. తన లంకకి ఏ దుష్టశక్తి రాకుండా ఉండడం కోసం కొందరు మంత్రవేత్తలు అక్కడ దర్భలు పట్టుకు తిరిగేటట్టు ఏర్పాటు చేశారు రావణాసురుడు. ఎందుకంటే మంత్రవేత్త కనుక. అంటే భౌతికంగా రక్షణ చేస్తున్నారు, మంత్రపూర్వకమైన రక్షణ కూడా ఉన్నది. ఇదంతా చూస్తున్నాడు ఆంజనేయ స్వామి వారు. ఇది దాటి రావడం అనేది మహా కష్టమైన అంశము. ఇప్పుడు నేను ఎన్ని జాడలు తెలుసుకుని వెళ్ళినా మొత్తం అందరూ యుద్ధం చేయడానికి ఇక్కడ రాగలరా? ఇది ఆలోచిస్తున్నాడు ఆంజనేయుడు. మొత్తం ఒకవేళ రాగలిగితే నలుగురే రాగలరు ఇక్కడికి. ఒకరు అంగదుడు, నీలుడు, నేను, సుగ్రీవుడు, మేము నలుగురం తప్ప ఇతరులు లంకలో ప్రవేశించలేరు. నేను కూడా ఇప్పుడు నా అసలు రూపంతో వెళ్ళలేను. ఇప్పుడు కూడా ఇంకా పూర్తిగా చీకటి పడలేదు. కాస్త చీకటి పడ్డాక నేను రూపాన్ని తగ్గించుకోవాలి. ఆ రూపం లక్ష్యాలక్షేణ రూపేణ కనబడి కనబడిన రూపంతో తిరగాలి నేను ఇక్కడ. అంతేగాని కనబడుతూ వెళ్ళానా ఒక ప్రమాదం, కనబడకుండా వెళ్తే నాకే ఏమీ చూడలేను నేను. కనుక ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలో అలా వెళ్ళాలి. దానికి ఇంకా ప్రవేశించవలసిన సమయం ఇంకా రాలేదు అని చూస్తూ ఆయన సూర్యాస్తమయం వరకు పరిశీలిస్తున్నాడు మొత్తం లంకని, దాని వ్యవస్థని. ఎందుకంటే నిజమైన కార్యసాధకుడు ప్రతి క్షణం ఎలర్ట్గా ఉంటాడు. చూడండి ఇక్కడ తన ప్రభువుకి ఏది చేస్తే హితమవుతుందో అనేది ఆలోచిస్తూ ఉండాలి. ఇక్కడ నువ్వు చెప్పేవిగా సీతమ్మను చూడమని నేను చూసి వచ్చేసాను అని ఒక పోస్ట్ మ్యాన్లో వెళ్ళి రావడం కాదు. ఇక్కడ ఎన్ని రకాలుగా ఆలోచించాలి, అన్ని కోణాల నుంచి ప్రభువు కార్యం పూర్తి చేయాలి. అదే దూత యొక్క గొప్ప లక్షణం. కార్యసాధకుడు అనేవాడు అనేక యాంగిల్స్లోంచి వెళ్తాడు ఇక్కడ. ఇది తెలుసుకోవాల్సినటువంటిది. ఆ ఏకాగ్రత ఎంత ఉన్నది, అన్ని కోణాల్లోంచి చూడడం ఎంత ఉన్నదో చూడండి ఇక్కడ. అలా గమనిస్తూ చీకటి పడే వరకు, అంటే సూర్యుడు అస్తమించే వరకు కాలక్షేపం చేశాడు. సూర్యుడు అస్తమించిన తర్వాత సూర్యే చాస్తం గతే రాత్రౌ దేహం సంక్షిప్య మారుతి పృషదంసక మాత్ర సన్ బభూవ అద్భుత దర్శన. పృషదంశక మాత్ర సన్ అంటే ఒక పిల్లి అంత ప్రమాణంలో మారిపోయాడు అన్నారు. ఒక పిల్లంత పొడగరితనం అంతే. ఆ మాత్రంగా శరీరాన్ని తగ్గించుకుని స్వామివారు లంకలోకి అడుగు పెట్టడానికి సిద్ధపడి ఆ కొండ దిగి వస్తూ ఉంటే ఒక్కసారిగా కస్త్వం అనే మాట వినబడింది. అంటే ఎవడరా నువ్వు అన్న మాట వినబడింది.